బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆ భవంతి ఓ రాజ్మహల్. ఆ భవనం ప్రధాన ద్వారానికి పెట్టిన తలుపు ఖర్చు అక్షరాల ₹31,84,247. బాత్రూంలో అమర్చిన వాల్ మౌంటెడ్ కమోడ్ ధర అక్షరాల ₹11,46,840. బాత్రూంలో ఒక్కో పవర్కి పెట్టిన ఖర్చు 44,640 పై మాటే. ఇదంతా ప్రపంచంలోనే అత్యంత ధనికుల్లో ఒక్కరైన బ్రునై సుల్తాన్ ఇంటికి పెట్టిన ఖర్చు అనుకుంటే పొరపాటే. వైసీపీ హయాంలో అప్పటి సీఎం జగన్ నివాసం కోసం విశాఖలోని రుషికొండపై నిర్మించిన విలాసవంతమైన ప్యాలెస్లో పెట్టిన ఖర్చు దాదాపు 452 కోట్ల ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి నిర్మించిన ఆ భవనాల్లో కమోడ్లు, బాత్ టబ్లు, షవర్లు, తలుపులు వంటి వాటికి పెట్టిన ఖర్చు చూస్తే సామాన్యులు కళ్ళు తిరిగిపోవడం ఖాయం. ఇప్పుడు ఇదే రుషికొండ ప్రభుత్వానికి గుడి బండాగా మారింది. అత్యంత ఖరీదైన ఆధునిక వసతులలో నిర్మించిన ఈ భవనం వైట్ ఎలిఫెంట్గా మారింది. ఆ భవనాన్ని ఏం చేయాలి, ఎలా వినియోగించాలి ప్రభుత్వానికి అర్థం కాక మల్లగుల్లాలు పడుతోంది. Rishikonda palace వాడకంపై కసరత్తు చేస్తోంది. రుషికొండ భవనాలపై ఎలా ముందుకెళ్లాలో కూటమి ప్రభుత్వానికి అర్థం కాని పరిస్థితి నెలకొంది. అధికారంలోకి వచ్చిన కొన్ని నెలల వరకు ప్రభుత్వం ఆ భవనాల విషయాన్ని పట్టించుకోలేదు. వాటిని ఎలా వినియోగంలోకి తేవాలో సలహాలు, సూచనలు ఇవ్వవలసిందిగా మంత్రివర్గ సమావేశంలో సీఎం చంద్రబాబు కోరినా వారి నుంచి తగిన స్పందన లేదు. అధికారంలోకి వచ్చిన 14 నెలల తర్వాత ప్రభుత్వం ఈ ఏడాది ఆగస్టు 28న ఎట్టకేలకు ముగ్గురు మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించింది. ఆ ఖరీదైన భవంతులు ఎలా ఉపయోగించుకోవాలనే అంశంపై తర్జన భర్జన పడి చివరికి ఓ మంత్రుల కమిటీ వేసింది. మంత్రులు పయ్యావుల కేశవ్, డోలా బాల వీరాంజనేయ స్వామి, కందుల దుర్గేష్ను సభ్యులుగా నియమించింది. కమిటీ వేసిన 40 రోజులు దాటాక వారు తొలిసారి గురువారం సమావేశమయ్యారు. రుషికొండ ప్యాలెస్పై గతంలో పర్యాటక అభివృద్ధి సంస్థ నిర్వహణలో రీసార్టు నుంచి ప్రభుత్వానికి ఏటా 7 కోట్ల ఆదాయం వచ్చేదని, నిక్షేపంగా ఉన్న వాటిని గత ప్రభుత్వం కూల్చేసి విలాసవంతమైన భవనాలు కట్టించిందని, వాటి కరెంటు ఛార్జీలు నిర్వహణకు నెలకు 25 లక్షలు ప్రభుత్వం ఖర్చు పెట్టాల్సి వస్తుందనే చర్చ జరిగింది.
తాను 30 ఏళ్లు అధికారంలో ఉంటానని కలలు కన్న నాటి ముఖ్యమంత్రి జగన్ తన కుటుంబం కోసం విశాఖ రుషికొండపై 452 కోట్లతో అత్యంత విలాసవంతమైన ప్యాలెస్ను నిర్మించుకున్నారు. చట్టాలను ధిక్కరించి, నిబంధనలు ఉల్లంఘించి మరి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. జగన్ చేసిన నిర్వాకానికి ఇప్పుడు ఈ ప్యాలెస్ను ఏం చేయాలో కూటమి సర్కారుకు అంతు చిక్కడం లేదు. ఎలా ఉపయోగించుకోవాలో అర్థం కాక కింద మీద పడుతోంది. కొత్తగా నిర్మించిన 5 భవనాలు పర్యాటక అవసరాలకు ఉపయోగపడవు. కన్వెన్షన్ సెంటర్గా మార్చుకునే పరిస్థితి కూడా లేదు. అధికారులు సమావేశాలకు ఉపయోగించుకుందామన్నా చాలా భారం అవుతోంది. ప్రస్తుతం ఈ భవనాల నిర్వహణే రాష్ట్ర ప్రభుత్వానికి పెద్ద భారంగా మారింది. ఈ భవనాలను వినియోగిస్తే కేవలం విద్యుత్ బిల్లులే నెలకి 25 లక్షల వరకు వస్తాయట. ఇతర నిర్వహణ ఖర్చులు ఎలాగుంటాయో మరి. ఈ మొత్తాన్ని భరించగల ఆర్థిక స్తోమత కలిగిన సంస్థకు మాత్రమే అప్పగించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో Rishikonda palace వినియోగంపై కూటమి సర్కారు తర్జన భర్జన పడుతోంది. రుషికొండ ప్యాలెస్లో ఖరీదైన రహస్యాలు చాలానే ఉన్నాయి. అందులో వాడిన ఒక బాత్ టబ్, కమోడ్, ప్రధాన తలుపు ఖరీదుతో విశాఖ, విజయవాడ వంటి నగరాల్లో కుటుంబానికి అవసరమైతే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చేస్తుంది. ప్రధాన డోర్లకు 31.84 లక్షలు చొప్పున ఖర్చు పెట్టగా ఇతర తలుపులు ఒక్కోదానికి 17,93,658 చొప్పున వెచ్చించారు. బాత్రూంలోని ఒక్కో బాత్రూమ్కి పెట్టిన ఖర్చు 12,38,771. ఒక్కో వాష్ బేసిన్కి పెట్టిన ఖర్చు 2,61,500. ఇక ప్రధాన ప్రవేశ ద్వారం ముందు అలంకరణ కోసం 4.5 మీటర్ల ఎత్తులో ఏర్పాటు చేసిన ఆర్సీసీ సర్క్యులర్ కాలమ్స్కి ఒక్కో దానికి 9,11,719 రూపాయలు చొప్పున మొత్తం 8 కాలమ్స్కి 72,93,752 వెచ్చించారు. ఇక 12.92 మీటర్ల పొడవు కాన్ఫరెన్స్ టేబుల్ ఖరీదు 24.37 లక్షలు. ఇక 15 మీటర్ల పొడవు ఉన్న ఆంగ్ల అక్షర యు ఆకారపు టేబుల్ ఖరీదు 53,77,700.
రుషికొండపై 9.88 ఎకరాల్లో 1,41,438 చదరపు అడుగుల్లో 7 భవనాలు నిర్మించారు. అత్యాధునిక సౌకర్యాలతో కూడిన వాటి నిర్వహణకు రోజువారీ ఖర్చే ₹1,00,000 దాటుతుందని ఇంజనీరింగ్ నిపుణులు అంచనా వేశారు. అంటే ఏడాదికి దాదాపు 4 కోట్లన్నమాట. భవన నిర్వహణకు ప్లంబింగ్, నీటి సరఫరా, విద్యుత్, ఏసీ టెక్నీషియన్లు, ఉద్యావరణ ఇంకా హౌస్ కీపింగ్కు రోజుకు 100 మంది వరకు సిబ్బంది అవసరమని అధికారులు చెబుతున్నారు. మరో 50 మంది షిఫ్టుల్లో పనిచేయాలి. ప్రస్తుతానికి ఆ స్థాయిలో నిర్వహణ లేదు. కొన్ని ఇనుప వస్తువులు తుప్పట్టాయి. ఇక కొన్ని ఏసీలు, ఇతర పరికరాలు వాడకానికి ముందే పనిచేయనట్లు సమాచారం. విశాఖ Rishikonda palace వినియోగంపై తొలిసారి సమావేశమైన మంత్రుల కమిటీ కీలక నిర్ణయం తీసుకుంది. ప్రజాభిప్రాయాలు కోరుతూ ప్రకటన ఇవ్వాలని నిర్ణయించారు. రుషికొండ ప్యాలెస్ను ఎలా వినియోగించాలి అన్న అంశంపై మంత్రులు చర్చించారు. వైసీపీ పాలకులు దాదాపు 452 కోట్లతో విలాసవంతంగా నిర్మించిన రుషికొండ భవనాన్ని ప్రజా వినియోగంలోకి తీసుకురావటం, ప్రభుత్వానికి ఆదాయం వచ్చేలా చేసే అంశంపై మంత్రుల కమిటీ కసరత్తు చేసింది. రిషికొండ ప్యాలెస్ను ఆతిథ్య రంగానికి ఇచ్చి హోటల్ నిర్వహించాలని, చికిత్సాలయం ఏర్పాటు చేయాలంటూ వచ్చిన ప్రతిపాదనలు, సలహాలు మంత్రివర్గ ఉపసంఘం పరిశీలించింది. ప్రజల నుంచి మరింత విస్తృతంగా సలహాలు, సూచనలు తీసుకోవాలని ఉపసంఘం నిర్ణయించింది. ఇందుకోసం ప్రజాభిప్రాయాలు కోరుతూ ప్రకటన ఇవ్వాలని ఈ సమావేశంలో నిర్ణయించారు. వెబ్సైట్, ఇతర మార్గాల ద్వారా ప్రజల నుంచి సలహాలు, సూచనలు స్వీకరించాలని, అలానే పత్రికల్లో ప్రకటనలు జారీ చేసి ఆసక్తి గల సంస్థల నుంచి ప్రతిపాదనలు స్వీకరించాలని సూచనలు వచ్చాయి.
ప్రజల నుంచి వచ్చే సూచనలు, సలహాలు పరిశీలించాకే ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలని మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించింది. తొలి సమావేశానికి మంత్రివర్గ ఉపసంఘం ఇన్ని రోజులు తీసుకుంటే ఇక ప్రజాభిప్రాయం తీసుకొని ప్రభుత్వానికి నివేదిక ఇచ్చే రుషికొండ భవనాల్ని వినియోగంలోకి తెచ్చేందుకు ఇంకెన్నేళ్లు పడుతుందో అని సందేహాలు వ్యక్తమవుతున్నాయి. విలువైన ప్రభుత్వ ఆస్తిని నిరుపయోగంగా ఉంచడం సరికాదని పలువురు సూచిస్తున్నారు. దీనిపై త్వరతగిన నిర్ణయం తీసుకోవాలని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ భవనాలను ప్రభుత్వ అవసరాలకు వినియోగిస్తారా, ప్రైవేటుకు అప్పగిస్తారా అన్న చర్చ సాగుతోంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ ప్రసాద్ లైవ్ లో అందిస్తారు. ప్రసాద్, చెప్పండి, రుషికొండ భవనాల వినియోగంపై స్థానికుల అభిప్రాయం ఎలా ఉంది?
Good afternoon Gagana. ఏదైతే విశాఖలో ఉన్న rushikonda palace చుట్టూ రాజకీయం నడుస్తుందని చెప్పవచ్చు. గత వైసీపీ హయాంలో JaganMohanReddy నివసించేందుకు కావచ్చు, తన కార్యకలాపాలు కొనసాగించేందుకు విశాఖని వేదికగా చేసినట్టు మనం చూడొచ్చు. ఏదైతే మూడు రాజధానుల అంశాన్ని తెర మీద తీసుకొచ్చి విశాఖని ఆర్థిక రాజధానిగా తీర్చిదిద్దుతుందని చెప్పేసి ఏదైతే గతంలో టూరిజం శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్న ఏదైతే హరిత టూరిజం సంబంధించిన మొత్తం రిసార్ట్ అంతా కూల్చివేసి సుమారు 7 ప్యాలెస్లు నిర్మించి పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టారు. ఇప్పుడు ప్రస్తుతానికి 4 భవనాలు అయితే పూర్తయి, మొత్తం 7 భవనాలకి ప్రతిపాదించారు. ఆ 4 భవనాలకి పూర్తయి ఇంకా 3 మిగిలిపోయి ఉన్నాయి. సుమారు ప్రజాధనాన్ని కూడా ఉపయోగించి ప్రజలకి నడ్డి విరిచారని చెప్పి కూడా అప్పటికే గత ప్రభుత్వ హయాంలో పూర్తి స్థాయిలో విమర్శలు వచ్చాయి. జగన్ తన సొంత కార్యాలయం కోసం లేకపోతే తన కార్యాచరణకు సంబంధించి కావచ్చు, లేకపోతే సీఎం క్యాంప్ ఆఫీస్ కావచ్చు, దాన్ని వినియోగించుకునేందుకు మరలా అధికారంలోకి వస్తాను, ఇక్కడి నుంచి విశాఖ నుంచి పరిపాలన కొనసాగిస్తానని చెప్పేసి కూడా ఒక ఆలోచన ఉంది. తన సలహాలు సూచనలు ఎంతమంది వచ్చిన సూచనల మేరకు విశాఖలో ఉన్న హరిత టూరిజాన్ని మొత్తం రీకన్స్ట్రక్షన్ చేసి మొత్తం 7 బంగ్లాలు, భారీ బంగ్లాల నిర్మాణం చేపట్టడానికి అయితే ప్రణాళికలు చేశారు. దానిలో 4 పూర్తి, మొత్తం సుమారు 495 కోట్లు ఆల్మోస్ట్ అన్ని కలుపుకుంటే సుమారు 500 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని వెచ్చించి భారీ భవనాలు, ఒక ప్యాలెస్ నిర్మాణం చేపట్లుగా మనం చూడవచ్చు. అయితే ఇప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలోనే TDP కావచ్చు, జనసేన కావచ్చు, దీనిపై పూర్తి స్థాయిలో విమర్శలు చేసి అప్పట్లో పవన్ కళ్యాణ్ కూడా జనసేన నాయకుడిగా ఉండేటప్పుడు కూడా అప్పట్లో దీన్ని సందర్శించాలి వచ్చినప్పుడు కూడా దాన్ని అడ్డుకున్నారు వైసీపీ శ్రేణులు కావచ్చు, పోలీసులు కావచ్చు. కానీ ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత దీని యొక్క భవిష్యత్తు తేలనుందని విశాఖ వాసులు ఎప్పటి నుంచి ఎదురు చూస్తా ఉన్నారు. దీనికి సంబంధించి కూడా గతంలోనే deputy cm pawan kalyan ఇటీవల జరిగిన విశాఖ వేదిక జరిగిన ప్లేనరీ సమావేశంలో కూడా ఆయన ఇక్కడ సందర్శించడం జరిగింది. అప్పుడు కూడా ఇది ఖాళీగా ఉన్నాయి, ఇది ప్రజా ధనం అంతా కూడా వేస్ట్ అవుతుంది, దీన్ని ఏదో విధంగా సెట్ చేయాలని చెప్పేసి కూడా మంత్రులు ఆదేశించారు. అదే సమయంలో ఆ సాయంత్రమే ఆ ప్రభుత్వం కూడా అలర్ట్ అయ్యి ఒక సబ్ కమిటీ కూడా వేయడం జరిగింది మినిస్టర్ సంబంధించి కేబినెట్ హోదాలో. దాంతో ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్తో పాటు టూరిజం శాఖ మంత్రి కందుల దుర్గేష్, విశాఖ ఇన్ఛార్జిగా ఉన్న బాల వీరాంజనేయ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించి ఆయన విశాఖ ఇన్ఛార్జ్ మంత్రిగా కూడా ఉన్నారు బాల వీరాంజనేయ స్వామి. ముగ్గురిని కలిపి ఒక సబ్ కమిటీగా వేశారు. అయితే ఇప్పటి వరకు వాళ్ళకు నివేదిక సంబంధించి కూడా దాన్ని ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా ఉపయోగించాలని చెప్పి కూడా ఒక ఆలోచన వచ్చినప్పుడు కూడా వాళ్ళు కూడా అంతుచిక్కని అనే ఒక ప్రశ్నగా మారిపోయిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఎంత భారీ ఎత్తున నిర్మాణం చేపట్టారు, ప్రజా ధనాన్ని ఈ విధంగా ఉపయోగించి ఈ విధంగా చేయడం తర్వాత దీన్ని ఏ విధంగా ఉపయోగించాలి, దీన్ని ఇంత కాస్ట్లో దీన్ని ఉపయోగించారు కాబట్టి ప్రభుత్వానికి ఏ విధంగా వనరులు సృష్టించాలి, లేదా ప్రభుత్వానికి ఏ విధంగా ఆదాయం వచ్చేలా దీన్ని వినియోగించాలని చెప్పి కూడా ఒక ఆలోచన వేస్తున్నారు. మరోవైపు ఒక రిసార్ట్ గా నడపాలా, లేకపోతే ఏదైనా పీపీ మోడ్లకు సంబంధించి ఏదైనా ప్రైవేట్ వ్యక్తులకి ఏదైనా ఒక రెస్టారెంట్ లాగా అప్పచెప్పాలా, దీన్ని ఏ విధంగా వినియోగిస్తే ఈ ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, దీన్ని ఏ విధంగా వినియోగించాలని చెప్పి కూడా ఒక ఆలోచన ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పుడు కూడా నిన్న జరిగిన ఏదైతే మంత్రుల ఉపసంఘం సంబంధించి ఆ కమిటీకి సంబంధించిన మీటింగ్ లో కూడా దీనికి సంబంధించి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అయితే ముఖ్యమంత్రి నారా ChandrababuNaidu కూడా ఈ సబ్ కమిటీకి ఒక ఆదేశాలు జారీ చేసినట్టు పత్రిక ప్రకటనలు ఇవ్వండి, ప్రజల నుంచి అభిప్రాయ సేకరణ చేపట్టండి, ఆన్లైన్ ద్వారా ఆఫ్లైన్ ద్వారా పత్రిక ప్రకటన చేసి దీన్ని ప్రజల అభిష్టం మేరకే, ప్రజల ఇష్టం మేరకే దీన్ని ఏ విధంగా ఉపయోగించాలి, దీన్ని ఏ విధంగా వినియోగిస్తే ప్రజలకి ఉపయోగకరంగా ఉంటుంది, అదే మార్గంలో ప్రభుత్వానికి కూడా ఆదాయ వనరులుగా మనం చూడాలి. ప్రభుత్వం కూడా ఇప్పటికే ఆల్మోస్ట్ అది 25 లక్షల వరకు మెయింటెనెన్స్ ఖర్చులు అవుతున్నాయి. యాక్చువల్లీ ఏడాదికి 10 కోట్లు వచ్చే ఆదాయం ఓవరాల్గా ఏడాదికి కోటి రూపాయలు మెయింటెనెన్స్ అవుతుందంటే దీన్ని ఏ విధంగా గత ప్రభుత్వం వినియోగించింది, ప్రజాధనాన్ని ఏ విధంగా నేలపాలు చేశారని గతంలోనే చాలా మంది దీన్ని విమర్శించారు. ఎందుకంటే తన సొంత నిర్ణయం కోసం సొంత ఇష్ట ప్రకారంగా ఈ భవనాలు నిర్మాణం చేపట్టారు, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. ఇప్పుడు మరలా మరొకసారి ఉపసంఘం కమిటీ నిన్న దానికి సంబంధించి నివేదిక కూడా జరిగింది. ఎప్పటి నుంచో విశాఖ ప్రజలతో పాటు ఉత్తరాంధ్ర ప్రజలు కావచ్చు, లేకపోతే ఏపీ రాజకీయాలు కూడా ఈ Rishikonda palace చుట్టూ తిరుగుతున్నాయని చెప్పొచ్చు. ఒక గ్రహణం ఏ విధంగా అయితే పట్టిందో ఆ గ్రహణం వీడే సమయం వీడిందని మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఒక గ్రహణం ఏ విధంగా పట్టేస్తుందో ఆ విధంగా RishikondaPalace ఒక గ్రహణం పట్టినట్టే మనం చూడొచ్చు. కానీ ఇప్పుడు సబ్ కమిటీ ఇప్పుడే నివేదిక ఎన్ని రోజులు ఇస్తుంది, దీన్ని ఏ విధంగా చూడాలి, ప్రజలు సలహాలు సూచనలు ఏ విధంగా ఉన్నాయి, దాన్ని పరిశీలించాలంటే ఇంకెంత టైం పడుతుంది చెప్పి కూడా ప్రజలు ఒక రకంగా విశాఖ వాసులు మాట్లాడుకుంటే అంశాన్ని మనం చూడొచ్చు. ఎందుకంటే ఇది ఇప్పటికే సబ్ కమిటీ వేశారు. deputy cm pawan kalyan వచ్చిన టైంలో ప్రభుత్వం ఎలా అంటే ఒక కమిటీ వేసింది. కానీ ఇప్పటి వరకు దాన్ని పూర్తి స్థాయిలో ఒక సలహా కానీ ఒక ఇన్ఫర్మేషన్ కానీ పూర్తి స్థాయిలో ఇవ్వలేదు. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి నారా ChandrababuNaidu కూడా నిన్న ఆ కమిటీ మీటింగ్ లో సీరియస్ అయిన అంశాన్ని మనం చూడొచ్చు. మరోవైపు దీన్ని ఇప్పుడు ప్రజల ద్వారా వినతులు తీసుకోమన్నారు, ప్రజల నుంచి సలహాలు తీసుకోమన్నారు. ఇంకా ఇది ఎంతకాలం పడుతుంది, మరి దీని భవిష్యం ఎప్పుడు తేలనుందని చెప్పేసి కూడా విశాఖ వాసులు ఎదురు చూస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు.
దుర్గాప్రసాద్, అదేవిధంగా ఋషికొండ భవనాల ప్రస్తుత పరిస్థితి ఏంటి? అలాగే ఈ భవనంలో కొన్ని చోట్ల నిర్మాణ లోపాలు తలెత్తాయన్న వార్తలు చాలా కాలంగానే వస్తున్నాయి. అసలు దానిపైన మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
ఏదైతే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇటీవల సందర్శించిన టైంలో ఆ స్లాబ్లకు సంబంధించి పైకప్పులు కూడా నేల కూలిపోయిన పరిస్థితి విజువల్స్ లో చూశారు. ఆ సమయంలో మీడియాను కూడా ఎలా చేశారు, మీడియాలో సమయం నుండి ఆయన పరిశీలించారు ఏ విధంగా భవనం నిర్మాణం చేపట్టారు, నిర్మాణం లోపల ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా అంటే నిరుపయోగం ఉండడం బట్టి మెయింటెనెన్స్ కూడా చాలా ఎక్కువ అవుతుంది. దాన్ని మెయింటెనెన్స్ చేయాలన్నా విద్యుత్ సంబంధించిన బిల్లులు కావచ్చు, లోపల ఉన్న క్లీనింగ్ సెక్టర్ సంబంధించిన మెయింటెనెన్స్ చేయాలని కూడా చాలా ప్రభుత్వం ధనం అయితే వేస్ట్ అవుతుందని మనం చెప్పొచ్చు. దీనికి సంబంధించి ఆ సీలింగ్ పైన శారీ ఏదైతే ఉందో ఆ సీలింగ్ కూడా కూలిపోయిన పరిస్థితి. ఇట్లాంటి నిరుపయోగం ఉండడం బట్టి ఇంత భారీ ఎత్తున నిర్మాణం చేపట్టి ఇప్పుడు నిరుపయోగంగా ఉండిపోతుంది. లోపల కూడా క్వాలిటీ లేకుండా అవన్నీ వర్షానికి తడిచిపోయి కానీ లేకపోతే దాన్ని ఉపయోగించకపోవడం బట్టి మెయింటెనెన్స్ కూడా ఈ విధంగా ఉండడం బట్టి కొంచెం ఇబ్బందికరంగా మారుతుంది. ఇట్లాంటిది వేస్ట్ చేయకూడదు, దీన్ని త్వరగానే దీన్ని ఏదో క్లియర్ చేసి దీన్ని ప్రభుత్వ పరంగా వినియోగించాలా, దీన్ని ఏ విధంగా వినియోగించాలని చెప్పి కూడా ఒక ఆలోచన ఆ సమయంలోనే deputy cm pawan kalyan మాట్లాడడం జరిగింది. ఇప్పుడు దీన్ని ఏ విధంగా వినియోగించబోతున్నారని కూడా విశాఖలో ఒక ఆసక్తికరమైన చర్చ జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇటీవలే గోవా సంబంధించిన గవర్నర్ కూడా దీనిపై మాట్లాడడం జరిగింది. ఏదైనప్పుడు కూడా రాజకీయాల చుట్టూ RishikondaPalace ఉందని కూడా మనం చెప్పొచ్చు. బాగా
దుర్గాప్రసాద్, అలాగే మనం చూసినట్లయితే ఋషికొండ భవనాలపై ఆదాయ మార్గాల కోసం కూటమి ప్రభుత్వం అనేక చర్యలు చేపడుతుంది. అయితే ఆదాయం వచ్చే మార్గాలు ఏంటి?
ప్రధానంగా ఇంత భారీ ఎత్తున ఖర్చు పెట్టినప్పుడు దానికి సంబంధించి రిలేటెడ్ గా మనం చూస్తే ఏ విధంగా ఆదాయం సమకూర్చాలనే ప్రభుత్వం దాని మీద ఒక మీటింగ్ కూడా జరుగుతూ ఉంది. దీన్ని ఒక గెస్ట్ హౌస్ గా ఇవ్వాలా, లేకపోతే ఒక భారీ ఎత్తున భవనాలు చేపట్టారు కాబట్టి ఏదైనా ప్రభుత్వ కార్యాలయాలకు ఉపయోగించాలా, లేదంటే సీఎంఓ కార్యాలయానికి వినియోగించాలా, లేకపోతే ప్రధానమంత్రి విడిది గృహానికి వినియోగించాలా, ఇట్లాంటి ఏ విధంగా వినియోగిస్తే బాగుంటుందని చెప్పి ఒక ఆలోచనలో ఉన్నారు. మరోవైపు ఇది టూరిజం శాఖ పరిధిలో ఉంది కాబట్టి సంబంధించింది కాబట్టి విధంగా నిర్మాణం చేపట్టింది. ఇప్పుడు ప్రభుత్వం ఏ విధంగా దీనికి ఆదాయం వచ్చే రూపకల్పన చేయాలి, ఈ భవనాన్ని ఏ విధంగా ఉపయోగిస్తే అది టూరిజం పరంగా కావచ్చు, లేకపోతే ఇవి ఎక్కువగా షూటింగ్లు జరుగుతూ ఉంటాయి, ఎక్కువగా సినీ స్టార్స్ వస్తూ ఉంటారు, లేదా ఏ విధంగా భారీ ఎత్తున మీటింగ్ కొన్ని కొన్ని సమ్మిట్లు జరుగుతూ ఉంటాయి విశాఖ వేదిక, అట్లాంటి దానికి వినియోగిస్తే బాగుంటుందా, ఏ విధంగా దీన్ని వనరులు వచ్చే మార్గం ఉంది అని అన్వేషించాలని చెప్పి కూడా ప్రణాళికలు చేస్తా ఉన్నారు. ఆదాయం ప్రభుత్వానికి వస్తేనే దీన్ని వినియోగించాలి, ప్రజలు కూడా సందర్శనార్థులు ఉంటే ఉపయోగకరంగా ఉంటుందా, అసలు ప్రజల అభిష్టం ఏముంది, ప్రజలు ఏ విధంగా దీన్ని చూడాలనుకుంటున్నారని చెప్పి ఒక ఆలోచనతో సబ్ కమిటీ వేయడం జరిగింది. దాని రిపోర్ట్ రాగానే పూర్తి స్థాయిలో దీని యొక్క గ్రహణం వీడే అవకాశాలు పుష్కలంగా ఉన్నట్టు మనం చూడొచ్చు గగన.
Yes, thank you for the updates Durga Prasad.